హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సూర్యప్రతాప్, జీవన్ వాళ్ళు హారతి వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు తీసుకున్న బ్లడ్ శాంపుల్ DNA reports ఇక్కడికే వస్తున్నాయి, డైరెక్ట్గా ఇక్కడికే తెస్తున్నారు అని చెప్తే హారతి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక జీవన్ అందరూ అలా చూస్తూ ఉంటారు. అంతలో బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వచ్చేసి, సార్ ఇదిగో రిపోర్ట్స్ అని అంటే, ఇక ఆ రిపోర్ట్స్లో ఏముందో చూడండి అని అంటే, అప్పుడు రిపోర్ట్స్ ఓపెన్ చేసి ఇస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, హారతి బిడ్డ బ్లడ్ శాంపుల్స్ అలాగే జీవన్ బ్లడ్ శాంపుల్స్ ఇద్దరివి DNA టెస్ట్లో మ్యాచ్ అయ్యాయి సార్ అని అంటూ చెప్పగానే సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఇక రాజు రూప ఇద్దరు అమ్మయ్య తెలిసిపోయింది అన్నట్టుగా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జీవన్ హారతి ఇద్దరు ఒక్కసారిగా టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ జీవన్ దగ్గరికి వెళ్ళి, రే ఎంత పని చేసావురా దుర్మార్గుడా అని అంటూ లాగి ఒకటి చంప మీద కొడతాడు. ఇక హారతి అలా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.